భారతదేశం నుండి ఆవు పేడ దిగుమతి, సేంద్రియ ఖర్జూర వ్యవసాయం గురించి పూర్తి వివరాలు. అరబ్ దేశాలు ప్రతి సంవత్సరం భారతదేశం నుంచి సుమారు 400 కోట్ల రూపాయల విలువైన ఆవు పేడను దిగుమతి చేస్తున్నారు. ప్రధానంగా సేంద్రియ ఖర్జూర వ్యవసాయం కోసం. ఈ ధోరణి ఇటీవలి సంవత్సరాలలో గణనీయంగా పెరిగింది. కువైట్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వంటి దేశాలు పెద్ద మొత్తంలో ఆవు పేడను దిగుమతి చేస్తున్నాయి. ఈ దిగుమతుల ప్రధాన ఉద్దేశం సేంద్రియ వ్యవసాయం, ముఖ్యంగా ఖర్జూర చెట్ల సాగు. గల్ఫ్ ప్రాంతంలోని వ్యవసాయ శాస్త్రవేత్తలు ఆవు పేడను పొడి రూపంలో ఉపయోగించడం వల్ల ఖర్జూర చెట్ల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుందని కనుగొన్నారు. ఈ పద్ధతి ఫలాల పరిమాణాన్ని మరియు మొత్తం దిగుబడిని పెంచుతోంది. కువైట్ ఒక ముఖ్యమైన దిగుమతిదారుగా ఉంది. 2022లో 92 మెట్రిక్ టన్నుల ఆవు పేడను ఆర్డర్ చేసింది. ఇతర గల్ఫ్ దేశాలు కూడా భారతదేశం నుంచి ఆవు పేడను దిగుమతి చేస్తున్నాయి. అయితే నిర్దిష్ట దేశాలు మరియు మొత్తాలు మారుతూ ఉంటాయి. దిగుమతి విలువ: వార్షిక దిగుమతి విలువ సుమారు 400 కోట్ల రూపాయలు అని కొన్ని వార్తాపత్రికలు పేర్కొంటున్నాయి. అయితే ఈ సంఖ్య ఖచ్చితమైనది అని చెప్పవచ్చు. 2023-24లో భారతదేశం నుంచి ఆవు పేడ ఎగుమతుల విలువ సుమారు 387 కోట్ల రూపాయలు అని నివేదికలు చెబుతున్నాయి. భారతదేశం ఆవు పేడ ఉత్పత్తిలో అగ్రగామి. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక పశువుల సంఖ్యను కలిగి ఉంది. దాదాపు 300 మిలియన్ల పశువులు ఉన్నాయి. ఇవి రోజుకు 30 మిలియన్ల టన్నుల ఆవు పేడను ఉత్పత్తి చేస్తాయి. ఈ పేడను సేంద్రియ ఎరువుగా ఉపయోగించడం వల్ల వ్యవసాయ ఉత్పత్తి పెరుగుతుంది మరియు నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వ్యవసాయ ప్రయోజనాలు మరియు సహకారం. ఆవు పేడ దిగుమతులు భారతదేశం మరియు అరబ్ దేశాల మధ్య వ్యవసాయ సహకారాన్ని పెంచుతున్నాయి. అలాగే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఆదాయాన్ని అందిస్తున్నాయి. అయితే ఈ దిగుమతులు ఖచ్చితమైన విలువలు మరియు మొత్తాల గురించి అధికారిక డేటా పరిమితంగా ఉంది. కాబట్టి పైన పేర్కొన్న ఈ ఆదాయం అంచనాలకు అనుగుణంగా ఉంది. ముగింపు. అరబ్ దేశాలు భారతదేశం నుంచి ఆవు పేడను దిగుమతి చేస్తున్నాయి. ప్రధానంగా సేంద్రియ ఖర్జూర వ్యవసాయం కోసం ఈ దిగుమతులు భారతదేశానికి ఆదాయాన్ని అందిస్తున్నాయి మరియు అంతర్జాతీయ వ్యవసాయ సహకారాన్ని ప్రోత్సహిస్తున్నాయి. సో ఏమైందంటే అరబ్ దేశాలు, ముఖ్యంగా ముస్లిం సంబంధించిన దేశాల్లో ఎక్కువగా వాళ్ళ ఆహారంగా ఖర్జూర పండ్లను తీసుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రంజాన్ మాసంలో అయితేనేమి, ఇతరత్ర కార్యక్రమంలో వాళ్ళ ఫంక్షన్స్లలో అయితేనేమి ఎక్కువ ఖర్జూరాన్ని ఇష్టపడతారు. సో ఆ ఖర్జూరం ఉత్పత్తి బాగా పెరగాలి అంటే, నాణ్యమైన ఖర్జూరం ఉత్పత్తి అవ్వాలంటే భారతదేశం నుంచి ఆవు పేడ దిగుమతి చేసుకుంటుంది. సో ఈ ఆవు పేడలో ఖర్జూరానికి సంబంధించిన పోషక విలువలు పెంచడంలో తోడ్పడుతుంది. అధిక దిగుబడిని ఇచ్చే అవకాశం ఉంటుంది. సో అరబ్ దేశాలు ముఖ్యంగా ప్రపంచంలోనే అత్యధికంగా ఆవు పేడను సప్లై చేస్తున్న దేశంగా భారత్ నిలుస్తుంది. ఈ ఖర్జూర ఉత్పత్తిలో భారత్ తోడ్పాటు ఎంతోగానో ఉంది. సో భారత్ అరబ్ దేశాల మధ్య ఆర్థిక సహకారం అనుకున్న విధంగానే ఉంది. భారతదేశానికి సుమారు సంవత్సరానికి 400 కోట్ల రూపాయలు ఈ ఆవు పేడ ద్వారా లభిస్తుందని చెప్పి వార్తాపత్రికలు చెబుతా ఉన్నాయి. సో అరబ్ దేశాలు ఆవు పేడను దిగుమతి చేసుకోవడం వల్ల భారతదేశం కూడా అరబ్ దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకొని డీజిల్, పెట్రోల్ వంటి ఉత్పత్తులను దిగుమతి చేసుకోవడం వల్ల ఇరు దేశాల మధ్య సైక్యత, సహకారం పరస్పరంగా ఉంటుంది. సో భారత్ పశువుల పెంపకంలో ప్రపంచంలోనే అగ్రస్థామిగా ఉంది. ఈ పశువుల పెంపకం నుంచి వచ్చిన సేంద్రియ ఎరువును ప్రపంచ దేశాలకు ప్రధాన ఎగుమతిదారుగా భారతదేశం ఉంది. సో ఏది ఏమైనా అరబ్ దేశాల నుంచి భారత్కి దాదాపుగా 400 కోట్ల రూపాయల ఆర్థికంగా లాభం చేకూరుస్తుంది ఈ ఖర్జూరం ఉత్పత్తి ఆవు పేడ వలన.